ప్రాణహిత కట్టి తీరుతాం, వైఎస్ హయాంలో చేపట్టిన ప్రాజెక్టులను పూర్తి చేస్తాం. ఈ స్టేట్మెంట్ కాదు మీరు చేయాల్సింది, కట్టి చూపేయాల. 2 ఏళ్ళు అయిపోయింది, మీరు కట్టి చూపేయాలి ఫస్ట్, అప్పుడు తెలుస్తుంది. ఆ ఎస్ఎల్బిసిలు పూర్తి చేయండి. ఇక్కడ మునుగోడులో ఉన్న శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేయండి. అంతో ఎంతో ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం కట్టడం వల్ల అందరికీ నీళ్ళంత సాగునీరు తాగునీరు అందుతుంది. కొన్ని నీళ్లు గట్ల మిర్యాలగూడ సూర్యాపేట అందుతున్నాయేమో కానీ మునుగోడు మాత్రం ఎడారైపోతా ఉంది. సాగునీరు లేక తాగునీరు లేక అది మొత్తం fluoride ప్రాంతము, fluoride ప్రభావిత ప్రాంతము, నీళ్ళు లేక గోసపడతా ఉన్నారు. కొంచెం దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి గారు మీరు తీసుకురావాలి, మునుగోడుకు రేవంత్ రెడ్డిని తీసుకురావాలి. దానికి సంబంధించిన పనులు ఏమున్నాయో పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. అది అయితేనే కదా ముందుకు పోయేది. వైఎస్ హయాంలో చేపట్టిన ప్రాజెక్టులకు పూర్తి చేస్తామంటూ మనం వార్త చూస్తున్నాం. తుమ్మిడిహెట్టి బ్యారేజీ, ఎస్ఎల్బిసి టన్నెల్ను నిర్మిస్తాం. రైతాంగానికి సాగునీరు, ప్రజలకు తాగునీరు అందిస్తాం. వైఎస్ఆర్ స్ఫూర్తితోనే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం.